PRAJA MITRA NEWS TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప జిల్లా చింతకొమ్మదిన్నె మండలం కొత్తపేట సమీపంలో వెలిసిన శ్రీ గంగమ్మ తల్లి తిరునాళ మహోత్సవం సందర్భంగా శనివారం బండలాగుడు పోటీలను నిర్వహించి ఎద్దుల యజమానులకు బహుమతులను అందజేశారు.
మరి ఒకసారి గట్టిగా జనాలు ఒకసారి. అబ్బో, ఆహా, ఆహా. ఆహా, ఆహా, ఆహా. ఇటు చివరికి వచ్చి తిరిగి మరలా అటు చివరికి వెళ్ళి మండల గుంటూరు జిల్లా వారి జత 3113 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి 80,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఆ యొక్క మొదటి బహుమతి 80,000 రూపాయలు లింగారెడ్డిపల్లి గ్రామ ప్రజల సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఒకసారి మరి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలండి, అందరూ గట్టిగా చప్పట్లు మరి. గట్టిగా చప్పట్లు. ఒకసారి గట్టిగా చప్పట్లు మరి. చప్పట్లు కొట్టాలా? కృష్ణనాయక్ గారి ఆధ్వర్యంలో కనీ విని ఎరుగని రీతిలో రైతు సంబరాలు నిర్వహించడం జరిగింది. ఐదు గట్టిగా చప్పట్లు మరి. ఆరో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత.
చైర్మన్ సోమల మాధవరెడ్డి సమక్షంలో ఈవో కృష్ణనాయక్ మీడియాతో మాట్లాడుతూ
18,000-15,000 మంది భక్తులు వస్తారని అంచనా. ఈరోజు సుమారుగా 5,000 మంది దాకా వచ్చారు. రేపు 10,000 మంది దాకా జాతరకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. రేపు ఆదివారం కనుక తెల్లారుజాము నుంచే బాగా విరివిగా జనాలు వస్తారు. ఈరోజు రాత్రి 12 గంటలకు కళ్యాణోత్సవం జరుగుతుంది. చింతకొమ్మదిన్నె నుంచి మాధవరెడ్డి కాబోయే చైర్మన్ గారు అమ్మవారికి సాయం తీసుకొని వచ్చిన అనంతరం 12 గంటలకు కళ్యాణం జరిగి ఆ తర్వాత అనంతరం ఊరేగింపు ఉత్సవాలు ఉంటాయి. ఊరేగింపు అయిపోతానే దర్శనాలు, తీర్థప్రసాదాలు భక్తులకి ఇవ్వడం జరుగుతుంది. కంటిన్యూగా రేపు రాత్రి 10 వరకు దర్శనాలు జరుగుతాయి. కనుక వచ్చే భక్తులకి అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రోడ్డు ఎడల్పు అయితేనేమి అంగళ్ళు దగ్గర పెట్టుకోకుండా కొంచెం ఎడల్పుగా పెట్టేయడం జరిగింది. పోలీసులు వచ్చి మెడికల్ క్యాంపు, నీటి వసతి, టాయిలెట్స్, వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేయడం జరిగింది. ఈరోజు గ్రామస్తులందరూ కలిసి బండ పందెము, అన్నదానం చేయడం జరిగింది. బాగానే ఉత్సవంగా జరిగింది. ఈరోజు గౌరవ శాసనసభ్యులు గారు పుత్తా చైతన్యరెడ్డి గారు, అట్లే పుత్తా నరసింహారెడ్డి గారు దేవస్థానానికి వచ్చి గంగమ్మ జాతరకు దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకోవడం జరిగింది. వారికి దేవస్థానం తరఫున పట్టు వస్త్రాలతో సన్మానం చేయడం జరిగింది.
కమిటీ సభ్యులు కాబోయే చైర్మన్ మాధవరెడ్డి, కార్యనిర్వహణాధికారి కృష్ణానాయక్, అందరం మేము వాళ్ళు చుట్టుపక్కల టీడీపీ నాయకులు అయితేనేమి, అందరూ అయితేనేమి, భక్తులు అందరూ పాల్గొని వారికి చేయాల్సిన సన్మానం చేయడం జరిగింది. వారి చొరవతో రాబోయే రోజుల్లో సిమెంట్ రోడ్డుకి, తాగునీటి వసతికి ఒక బోర్డు ఇస్తామని హామీ ఇచ్చారు. అది కూడా త్వరలో వేయించి సిమెంట్ రోడ్డు కూడా వేయిస్తామని హామీ ఇవ్వడం జరిగింది.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.